రేపటి నుండి నాలుగు రోజుల పాటు జరిగే Medaram జాతరలో అన్ని విశేషాలు అవపడతాయి. Medaram అంటే అటవీ ప్రాంతంలో జరిగే ఆ Medaram జాతరలో అంటే ఇక్కడ ఆ నగరాల్లో ఆ పట్టణాల్లో జీవించే ప్రజలు ఇక్కడ ఎలాంటి వాతావరణాన్ని ఆ డూప్లెక్స్ బిల్డింగ్లో కానీ మంచి మంచి బిల్డింగ్లో నివసించేవారు కానీ జాతరకు వచ్చిందంటే సాదా సీదాగా ఎక్కడ పడితే అక్కడ డేరాలు వేసుకొని ఉండడంతో పాటు ఆ జంపన్న వాగులో స్నానం చేయడానికి ఎక్కువ ఆసక్తి చూపి ఇక్కడే వారి అంటే తలానీలాలు సమర్పించుకొని పుణ్యస్నానాలు చేసి మేడారానికి Medaram గద్దెల వద్దకు వెళ్తారు. అయితే ఈసారి కొత్త వింత ఆ, చోటు చేసుకుంది. అంటే Medaram జాతర వచ్చిన ఆ భక్తులు అంటే Medaram ఆ జంపన్న వాగులో సన్నీళ్ళ స్నానం చేయలేని వారు, పిల్లలకు సన్నీళ్ళ స్నానం చేయించలేని వారు ఆ ఇబ్బంది పడేవారు. అయితే ఇప్పుడు ఆ జంపన్న వాగు పక్కనే కొన్ని ఆ షాపుల వారు ఏం చేశారంటే వేడి నీళ్లను అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇక్కడ వేడి నీళ్ళు అంటే సన్నీళ్ళ స్నానము చేయలేని ఆ వారు వేడి నీళ్ళు తీసుకోవడానికి ఆయా షాపుల వారు అందుబాటులోకి తెచ్చారు. ఒక్క బకెటకు అంటే దాదాపు పదిహేను నుండి ఇరవై ఇరవై లీటర్లు ఉండే బకెటకు యాభై రూపాయల చొప్పున ఛార్జ్ చేస్తా ఉన్నారు. ఆ మా భక్తులు కూడా ఆనందం వ్యక్తం చేశారు. షాపుల వారు కూడా మంచి గిరాకీ ఉందని చెప్తున్నారు. వారి మాటల్లోనే విందాం.
మేము Medaram జాతరకు వచ్చేసాము. మా పాప పుట్టెంటుకలు తీసేసాను. ఇక్కడ మా పాపకి చల్లీళ్ళ స్నానంతో చేపిద్దాం అనుకుంటే బాగా చలేస్తుంది, ఇబ్బంది పడుతుందని చూస్తున్నాం. ఇక్కడ పర్ బకెట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ తీసుకున్నారు. బకెట్ హాట్ వాటర్ ఇచ్చారు, ఏం ప్రాబ్లం లేదు, అంతా బాగుంది.
నా పేరు మధు, నేను హైదరాబాద్ నుంచి వచ్చిన. జంపన్న వాగు దగ్గర దానం చేయడానికి వెళ్ళాం మేము. మంచిగా అనిపించింది. అక్కడ వేడి నీళ్ళు కూడా అమ్ముతున్నారు. పిల్లలు ముసలోళ్ళకి చలి పెట్టకుండా వేడి నీళ్ళు కూడా అమ్ముతున్నారు. యాభై రూపాయలు బకెట్ అని చెప్పినారు, ఇరవై రూపాయలకి ఇచ్చినారు. ఇద్దరు చిన్న పిల్లలు, ఒక ముసలాయన ఉండే. స్నానం చేయించినాము వేడి నీళ్ళతోని.
వేడి నీళ్ళు
ఇప్పుడు గుడికి వెళ్తున్నాము
ఎలా అనిపించింది?
దర్శనం దర్శనం చేసుకోవడానికి.
ఎలా అనిపించింది వేడి నీళ్ళు దొరకడం?
మంచిగా అనిపించింది. ముసలోళ్ళకంటే మంచిగా ఉన్నది, పిల్లలకు కూడా మంచిగానే ఉంది.
అమ్ముతారు అనుకున్నారా ఇట్లా జాతరలో వేడి నీళ్ళు?
లే లేదు అమ్ముతారు అని అనుకోలేదు. ఈ ఫస్ట్ సారి చూసినాం మేము.
నా పేరు రాకేష్ అని. Sammakka Medaram Sammakka సారక్క జాతరకు వచ్చిన. ఇక్కడ కొంచెం జంపన్నలో స్నానం చేసుకోవడానికి కూడా చల్లగా ఉన్నాయి వాటరు, కానీ అంత ఇబ్బంది లేకుండా ఇక్కడ పక్కనే వేడి నీళ్ళు కూడా అమ్ముతున్నారు. ఇక్కడ చాలా స్నానం చేసిన ఓకే బాగుంది.
కొనుక్కున్నావు వేడి నీళ్ళు?
యాభై రూపాయలు బకెట్.
ఏమంటుండు యాభై రూపాయలు అంటే వాళ్ళు?
ఏమంటలేరు ఇక, నార్మల్ అయ్యా అంతే.
ఎట్లా అనిపించింది నీకు?
బాగుంది.
అంటే వేడి నీళ్ళు దొరుకుతాయి అనుకున్నావా జాతరలా?
ఏమో ఇక చెప్పలేమనుకున్నాం, అది అంత ఎక్స్పెక్ట్ చేయ ఇక్కడ ఏమంటారు. జాతర బాగుంది ఇక్కడ.
పేరు తనుగుల రామచంద్రు, మాది నర్సంపేట మండలం. ఇక్కడ Medaram కొత్త దుకాణం పెట్టాము. ఇక్కడ ముసలోళ్ళు, చిన్నపిల్లలు వాళ్ళు చల్లనీళ్ళతో స్నానం చేయలేరు కాబట్టి ఇక్కడ మాకు అక్కడ వేడి నీళ్ళు తీసుకుంటూ ఉంటారు. ఆ నీళ్ళు తీసుకొని పోయి స్నానం చేస్తూ ఉంటారు. అది ఇక్కడ
ఎంత బకెట్ తీసుకుంటారు?
బకెట్కు యాభై.
ఏమంటారు, ఎక్కువైంది అంటున్నారా, రేటు తక్కువైంది అంటారు, ఏమంటారు?
లేదు, ఇక యాభై అయినా తీసుకొని పోతారు కంపల్సరీ, వాళ్ళకి కావాలి కదా. చిన్నపిల్లలు, ముసలోళ్ళు, చలికి కొంచెం ఆడవాళ్ళు కూడా ఇబ్బంది పడకుండా తీసుకుపోతారు, వాళ్ళకి సౌకర్యంగా ఉంటుంది.
ఎట్లుంది గిరాకీ?
ఇప్పటికైతే మామూలు ఉన్నదన్న, ఇంకా రెండు రోజులు ఉన్నాయి కదా, చూద్దాం.
ఉమ్. ఏమంటారు, మంచి ప్లాన్ చేసారు అంటారా?
ఓకే, వేడి నీళ్ళు మంచిగా చేసిండ్రు మీరు, మాకు కొంచెం ఇబ్బంది లేకుండా ఉన్నది అని చెప్తాను.